విజయదశమిని పురస్కరించుకుని karimnagar పట్టణంలోని కోతిరాంపూర్ గిద్దె పెరుమాండ్ల స్వామి ఆలయంలోని ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శమీ పూజలో కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోడూరి సత్యనారాయణ గౌడ్, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విజయదశమి అనేది చెడుపై మంచి చేసే శక్తి యొక్క విజయానికి ప్రతీక. ఇది ధర్మం గెలిచే దినోత్సవం. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అని తెలిపారు.
వసతి గృహే వ్యవహార గృహే ఆహజామి గంగా గోదావరీం వరుణమావాహజామి స్థాపయామి పుష్పైః పూజయామి ధూపం భావయామి నైవేద్యం నాగేశ్వర విశ్వాత్మక విష్ణు శశ్వత్ కళ్యాణ ప్రద సద్గుణవసపదయే శమీ వృక్షస్థిత మహాకాళీ మహాలక్ష్మి వరదం వరదం ధ్యాయేతాశ్వ రథమారూఢం భవ శ్రీమాన్.
బలహీన వర్గాల పట్ల ఏం రాజకీయం మాట్లాడదలుచుకోలే. కానీ రెండు వేల పద్దెనిమిది ఒక చట్టం తెస్తే యాభై శాతం లిమిట్ తోటి ఆ రోజు చట్టం తెస్తే దాన్ని మారుస్తూ రెండున్నర నెలల కింద ఆర్డినెన్స్ తెచ్చాం. దాని తదుపరి దాన్ని చట్టం కూడా చేసుకొని గౌరవ గవర్నర్ గారి దగ్గరికి పంపడం జరిగింది. ఏ కారణం చేతనో గవర్నర్ గారు దాన్ని ఆమోదించలేవు. వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని ఆమోదించినట్టే ఇది కూడా మేము అక్కడ కూడా అలా రిజర్వేషన్ శాతాన్ని ఆ చట్టంలో పేర్కొనలే. ఒక యాభై శాతం క్యాప్ను ఎత్తివేస్తూ పేర్కొన్నటువంటి ఆ చట్టము, ఆ బిల్లును ఆమోదించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే న్యాయస్థానంలో ఈ అంశం చర్చకు జరుగుతుందని కొంతమంది అతిగా ఆలోచించేటటువంటి వాళ్ళు ఇది ఎట్లా అని అంటున్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం కూడా దాన్ని ఎత్తివేస్తూ చట్టం చేసింది అనే మాటను దయచేసి గమనించాలి.
భక్తులు తండవ తండాలకు వస్తున్నారు. ఎందుకంటే karimnagar గిద్దెపేరం అంటే పెట్టింది పేరు. ఇక్కడ దర్శించుకున్న వారికి ఆయు ఆరోగ్యంతో వారి కుటుంబం కానీ వారి పిల్లలు కానీ జాబులు కావాలని వస్తారు, నమ్మకంతో బ్రహ్మాండంగా వస్తారు. అదేవిధంగా ఇక్కడ కోతిరాంపూర్లో విఘ్నేశ్వర అంటేనే చాలా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహములు ఉన్నాయి, అక్కడ ఇక్కడ జంట నాగులు ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ గోమాతలు ఉన్నాయి. ఎందుకంటే ఎంత జనాలు ఉన్నా కానీ ఇక్కడ సాయంకాలం వేళ కూడా సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ వెనక గుడి వెనకరు రావణాసుర దానం చేయడం జరుగుతుంది.
ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలకు, ఉత్సవాలకు అందరికీ వచ్చిన వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా గిద్దె పెరుమాళ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి విజయదశమి పర్వకాలంలో స్థానికంగా ఉన్నటువంటి గిద్దె పెరుమాళ స్వామి దేవాలయంలో చేసుకున్నటువంటి శమి పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు గిద్దె పెరుమాళ స్వామి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. అందరూ సుభిక్షంగా లోకా సమస్త సుఖినోభవంతు అన్నట్టు అందరూ బాగుండాలని చెప్పి శ్రీ గిద్దె పెరుమాళ రక్ష సర్వ జగద్.